రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించేలా మొన్న పార్లమెంటును అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కేంద్ర కేబినెట్ నుంచి అమిత్ షాను బర్తరఫ్ చేయాలంటూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన వరంగల్ పశ్చిమ MLA Nayani Rajender Reddy, station Ghanpur MLA Kadiyam Srihari, Wardhannapet MLA KR Nagaraju నివాళులు అర్పించారు.
అనంతరం హనుమకొండ కలెక్టర్ పి ప్రావీణ్య ఏఐఎస్ఎస్కి కేంద్ర మంత్రి అమిత్ షా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద చేసిన అనుచిత వ్యాఖ్యల మీద వినతి పత్రం అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు బీజేపీ అహంకారానికి నిదర్శనం మాన్మానారు. భారత రాజ్యాంగానికి ఇది ఘోర అవమానం. అమిత్ షా వ్యాఖ్యలతో దేశ ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుస్మృతిని అమలు చేసేందుకు సంఘ్ పరివార్ కుట్రలో భాగమే ఇదంతా అని అన్నారు. మనుస్మృతిని బీజేపీ విశ్వసిస్తుంది కాబట్టే అనుక్షణం రాజ్యాంగంపై దాడి చేస్తోంది. రాజ్యాంగ నిర్మాతను ప్రతిసారి హేళన చేస్తోంది. మన రాజ్యాంగం మీద, మన జాతీయ జెండా మీద బీజేపీకి గౌరవం లేదని మరోసారి నిరూపితమైందన్నారు. అంబేద్కర్ను అవమానించినందుకు అమిత్ షా వెంటనే క్షమాపణలు చెప్పాలన్నారు. మంత్రి పదవికి తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. బడుగు బలహీన వర్గాల కోసం తపించే కాంగ్రెస్ లక్షల కోట్లు సార్లు అయినా డాక్టర్ అంబేద్కర్ పేరు తలుస్తూనే ఉంటుందన్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ఇప్పటికే బీజేపీపై పోరాడుతున్న కాంగ్రెస్ ఇప్పుడు అంబేద్కర్కు జరిగిన అవమానానికి వ్యతిరేకంగా నిరసనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సోదరులారా, జై భీమ్ అని ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. మీడియా మిత్రులకు ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు. మా కాంగ్రెస్ కుటుంబానికి అందరికీ ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొని ఏదైతే నిరసన వ్యక్తం చేస్తున్నారో వారందరికీ జై భీమ్. సోదరులారా, జై భీమ్ అంటేనే వాళ్లకు ఓర్చుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు, గుండె దడా అయిపోతుంది జై భీమ్ అంటే. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మిమ్మల్ని గ్రామాలలో తిరగని అని చెప్తున్నాం. మీరు అమిత్ షా మీద తక్షణమే ఏ సమాధానం చెప్తారో చెప్పండి, బర్తరఫ్ చెప్పండి. నిన్న కూడా చెప్పాను, అంబేద్కర్ దగ్గరికి వచ్చి అంబేద్కర్ కాళ్ళ దగ్గర ముగ్గు రాకండి, లేదంటే మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని చెప్తున్నాం. ఎందుకంటే అత్యంత మేధావి, ప్రపంచ మేధావిగా గుర్తించి ఆయన యొక్క పుట్టినరోజును నాలెడ్జ్ డేగా డిక్లేర్ చేసింది ప్రపంచమే. దాన్ని కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అంబేద్కర్ అంటే ఏమొస్తుంది, రాముని కొలువు నీకు స్వర్గం వర్తిస్తుంది అని చెప్పింది. నేను నిన్న కూడా అడిగిన, స్వర్గానికి నువ్వు ముందు పోయిరా, తర్వాత మేము కూడా వస్తాం నీ వెనకాల. అమిత్ షా వెనకాల స్వర్గం ఎక్కడుందో చూపెట్టు, చూపెడితే మేము కూడా తప్పనిసరిగా స్వర్గానికి వస్తాం, నీ రాముని కొలుస్తాం. మీకంటే ఎక్కువ భక్తి ఉన్నది. రేపు రామునికి ఏమన్నైతే ముందు వచ్చేది మా సైనికులే, కాంగ్రెస్ సైనికులే.
రాముని మీద ఏమన్నా మాట్లాడితే తిరగబడేది మా కాంగ్రెస్ సైనికులే. వీళ్ళు ఇన్ని రోజులు రాముని ఉండబెట్టుకుని ఎలక్షన్లో గెలిచి ఇప్పుడు అంబేద్కర్ను అవమానపరుస్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అమిత్ షా గారు, వారిని ఇమీడియట్లీ ఇప్పటికీ రెస్పెక్ట్ ఇస్తున్నాం. నీ ఒక్కసారి నీ గతాన్ని తలుచుకో. నువ్వు ఏ విధంగా ఈ రోజు ఆ అసెంబ్లీలో పార్లమెంట్లో వచ్చినావు, రాజ్యసభకు పోయి ఎట్లా మాట్లాడినావో, నీ యొక్క ఏదైతే ఆ భావజాలం ఏదైతే భావజాలం ఉన్నదో ఆ భావజాలాన్ని మార్చుకొని తక్షణమే క్షమాపణ కోరుకో, బర్తరఫ్ చేయాలని మా యొక్క కాంగ్రెస్ డిమాండ్. తప్పనిసరిగా బీజేపీ నాయకులను గ్రామాలలో పర్యటించకుండా చేస్తాం. వారు దీనికి వెంటనే స్పందించి దీనిపైన వారు తగిన సూచన ప్రధాని మోడీకి చెప్పాలి. ఇక్కడ మా పరిస్థితి ఇట్లుంది, అంబేద్కరిస్టులు ఎవరు కూడా మమ్మల్ని తిరగనిస్తలేరు, తస్మత్ జాగ్రత్త. ఈ రోజు అంబేద్కర్ వల్లనే పెద్దలు చెప్పినట్టు ఈ రోజు మీ ముందుకు వచ్చి తల ఎత్తుకొని గర్వంగా మాట్లాడగలం. కాబట్టి సోదరులారా, ఎట్టి పరిస్థితుల్లో మా అంబేద్కర్ మా దేవుడు, 100% మాకు దేవుడు. ఉదయం లేస్తే ఆయన పేరే తలుచుకుంటాం. ఎందుకంటే ఈరోజు వారి యొక్క భిక్షనే నాకు ఈరోజు పోలీసులో ఐపీఎస్ కాగలిగినాను. ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో, ఆయన ఆశీర్వాదంతో ఎమ్మెల్యే కాగలిగాను. కాబట్టి సోదరులారా, తప్పనిసరిగా ప్రతి ఒక్క కాంగ్రెస్ సైనికులు ప్రతి ఒక్కరూ ఎదురు తిరుగుతారని ఈ సభాముఖంగా ఈ యొక్క మీడియా ముఖంగా చెప్తున్నాను. జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ సన్మాన్ మార్చిలో పాల్గొని నిరసన తెలిపిన కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర ప్రభుత్వం స్పందించి కేంద్ర మంత్రి మండలి నుంచి తొలగించాలని, లేదంటే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. అనంతరం భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి లేఖ రాసి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య సత్యశారదాకు అందించామని చెప్పారు.
ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాసరావు, ఈవి శ్రీనివాసరావు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మహమ్మద్ అజీజ్ ఖాన్, టీపీసీసీ నాయకులు కూచన రవళి, బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బిన్ని లక్ష్మణ్, ఎంపీ ఆనంద్, మిర్జా అజీబుల్లా బేగ్, బంక సరళ, పింగిలి వెంకటరం, నరసింహారెడ్డి, డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ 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 ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
संविधान का रक्षा कौन करेगा, कौन करेगा? हम करेंगे। जय कांग्रेस,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అంబేద్కర్.
అంబేద్కర్ అంబేద్కర్.
అమర్ హై! కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
మాట్లాడిన విధానం, అంబేద్కర్ గారిని చులకన చేసి మాట్లాడటం, మొదటికేరి కూడా ఈ బీజేపీ మతతత్వవాదులు గాంధీ గారిని, గాంధీ కుటుంబాన్ని ఇవాళ.